మీ మెదడు మీ నాలుక కంటే బలంగా ఉండాలి. మనసు యొక్క శక్తి అపారం, స్నేహితులారా. మన మెదడు మనల్ని నడిపించే ఒక గొప్ప సాధనం. కాని అది మన నాలుక కంటే బలంగా ఉండాలి. మనం మాట్లాడే ప్రతి మాట, మనం తీసుకునే ప్రతి నిర్ణయం మన మనసు నుండి వస్తుంది. కాని నాలుక తరచుగా మన మనసును అధిగమించి ఆలోచన లేకుండా మాట్లాడేలా చేస్తుంది. ఈ రోజు మనం ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకోవాలి. మన మెదడు ఎల్లప్పుడూ మన నాలుకను నియంత్రించాలి. మన నాలుక అది ఒక శక్తివంతమైన సాధనం. అది మంచి మాటలతో ఇతరులను ప్రేరేపించగలదు, ప్రేమను వ్యక్తం చేయగలదు, స్నేహాన్ని పెంచగలదు. కాని అదే నాలుక ఒక్కసారి నియంత్రణ కోల్పోతే విధ్వంసాన్ని సృష్టించగలదు. ఒక తప్పుడు మాట, ఒక కఠినమైన వ్యాఖ్య ఒకరి హృదయాన్ని గాయపరచవచ్చు, సంబంధాలను నాశనం చేయవచ్చు. అందుకే మనం మాట్లాడే ముందు ఆలోచించాలి. మన మెదడు మన నాలుకను నడిపించేలా చూడాలి. మన మనసు ఒక వికలాంగ వ్యక్తిలా ఉండకూడదు, అది బలంగా, స్థిరంగా ఉండాలి. చిత్రంలో చూసినట్లుగా మన మెదడు బలహీనంగా ఉంటే మన నాలుక అది ఒక బలవంతుడిలా మనల్ని ఆకర్షిస్తుంది. కాని మనం దానిని అనుమతించకూడదు. మనం మన మనసును శిక్షణ చేయాలి, దానిని బలపరచాలి, జ్ఞానంతో నింపాలి. మన మెదడు బలంగా ఉన్నప్పుడు అది మన నాలుకను సరైన మార్గంలో నడిపిస్తుంది. మనం మాట్లాడే ప్రతి మాటలో బాధ్యత ఉండాలి. మన మాటలు ఇతరులకు స్ఫూర్తినివ్వాలి, వారిని ఉత్తేజపరచాలి, వారి జీవితాల్లో సానుకూల మార్పును తీసుకురావాలి. మన నాలుక ఒక ఆయుధంగా కాకుండా ఒక వరంగా పనిచేయాలి. దీనికి మన మనసు ఎల్లప్పుడూ నియంత్రణలో ఉండాలి. మనం ఆలోచించి మాట్లాడితే మన మాటలు ప్రపంచాన్ని మార్చగలవు. జీవితంలో సవాళ్లు ఎదురైనప్పుడు మన నాలుక మనల్ని చిక్కుల్లోకి నెట్టవచ్చు. కాని మన మెదడు బలంగా ఉంటే అది మనల్ని సరైన దిశలో నడిపిస్తుంది. మనం కోపంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మన నాలుక తప్పుడు మాటలు పలకకుండా మన మనసు దానిని ఆపగలదు. ఈ శక్తి మనలోనే ఉంది, మనం దానిని ఉపయోగించుకోవాలి. స్నేహితులారా, ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మన మెదడును బలపరుచుకుందాం, మన నాలుకను నియంత్రించుకుందాం. మన మాటలు ప్రపంచానికి ఒక వెలుగుగా మారనీయండి. మన మనసు యొక్క శక్తిని విశ్వసిద్దాం మరియు దానితో మన జీవితాలను, ఇతరుల జీవితాలను మెరుగుపరుచుకుందాం. మీ మెదడు మీ నాలుక కంటే బలంగా ఉండనీయండి మరియు మీరు గొప్ప విజయాలను సాధిస్తారు.